Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు మే 10వ తేదీ శుక్రవారం Akshya truthiya. మనందరికీ తెలిసిందే, Akshya truthiya అనగానే మనం ఎక్కువగా బంగారం అనేది కొంటూ ఉంటాం. బంగారం ఆ రోజు కొన్నప్పుడు ఒక్క గ్రాము, అర గ్రామైనా, ఒక ముక్కు పుడకైనా కొన్న వారికి ఎక్కువ బంగారం చేరుస్తుందని మన నమ్మకం. మనకు బంగారం కావాలి అంటే, దాన్ని కొనాలి అంటే కూడా డబ్బు కావాలి కదండి. మనము బయట అడుగు పెట్టాలంటే మనల్ని డబ్బుతోనే మాట్లాడుతుందన్నమాట. ప్రతి ఒక్క దానికి డబ్బే అవసరం. ఈ డబ్బు ఉంటేనే మనం బంగారమైనా వెండి అయినా ఇంకా ఏదైనా సరే కొనుక్కోగలం. ఆ డబ్బు మనకు విపరీతంగా వచ్చే ఒక రహస్య మార్గం, రహస్య ఒక పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. తప్పకుండా ఈరోజు మీరు ఆ పరిహారం అనేది చేసే తీరాలండి. అప్పుడు అసలు ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి, దానికి ఏం కావాలి అనేది ముఖ్యమైన విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందువల్లంటే మనకు రేపు అనేది సంవత్సరంలో ఒక్కరోజు వచ్చే ఒక మంచి అద్భుతమైన రోజు. అందులో మనకు శుక్రవారం కలిసి వచ్చింది. ఈ Akshya truthiya రోజున ఇప్పుడు చెప్పబోయే శుక్రహోర సమయంలో మీరు కానీ చేసినట్లయితే అద్భుతం అనేది మీ కళ్ళారా మీరే చూస్తారు. వచ్చే సంవత్సరం లోపల మీ దగ్గర డబ్బు లాభం రాబడి అనేది ఎంత ఉంటుంది, ధనం అనేది మీ దగ్గర ఎంత చేరుతుంది, బంగారం అనేది ఎలా విపరీతంగా మీరు కొనగలరని మీ కళ్ళతో మీరే చూస్తారు. అంత అద్భుతమైన ఒక రహస్య పరిహారం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ పరిహారం అనేది ఎవ్వరు కూడా అస్సలు చాలామందికి తెలియనే తెలియదండి. ఇదంతా వచ్చి బాగా ఒక మార్వాడీస్ కానివ్వండి, బాగా డబ్బున్నోళ్ళు, పెద్ద పెద్ద పూజారులు పెట్టి ఒక ఈ పరిహారం అనేది చేసుకునే ఒక రహస్య పరిహారం అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ పరిహారం మనం ఇది మిస్ అయిపోతే మళ్ళీ చేసుకోవటానికి సంవత్సరం రోజులు ఒక మనం వెయిట్ చేయాలి. కాబట్టి తప్పకుండా ఈ యొక్క Akshya truthiya రోజున ఈ విధంగా చేయండి. ఇక ఆ యొక్క పరిహారం చూడబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం ప్రతి ఒక్కరు కూడా చేసుకోదగ్గ ఒక పరిహారం కాబట్టి తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా చేసుకొని మంచి లాభం పొందితే అది అంతకంటే సంతోషం అనేది ఇంకేది ఉండదు. ఇక ఈ యొక్క పరిహారంకి మనకు శుక్రహోర సమయం, రేపు శుక్రవారం కాబట్టి శుక్రహోర సమయం అనేది ఉంది. ఈ Akshya truthiya శుక్రవారం రావటం, ఆ శుక్రహోర సమయంలో ఇప్పుడు చేయాలండి. మనకు శుక్రహోర సమయం అనేది ఉదయం 6 గంటల్లో నుంచి 7 గంటల వరకు, తర్వాత మధ్యాహ్నం మనకు 1 నుంచి 2 వరకు, అలాగే సాయంత్రం 8 నుంచి 9 వరకు. అంటే నైట్ హోర అంటారు కదా, నైట్లో శుక్రహోర అనే సమయం వచ్చి మనకు 8 to 9, ఉదయం వచ్చి 6 to 7, అలాగే మధ్యాహ్నం 1 to 2.
ఈ సమయాల్ని మనం శుక్రహోర సమయాలుగా చూపించబడుతుందండి. ఈ సమయాల్లో చేసుకోవచ్చు. ఆ మధ్యాహ్నం అనేది మనం పూజ అనేది కొంచెం చేసుకోం కాబట్టి ఖచ్చితంగా ఉదయం కానీ లేదా సాయంత్రం కానీ చేసుకోవచ్చు. ఉదయం 6 నుంచి 7 లోపల చేసుకోండి. అలాగే రాత్రి 8 నుంచి 9 ఆ సమయంలో మాత్రమే చేసుకోండి. ఎందువల్లంటే చాలా పవర్ఫుల్. శుక్రవారం మనకు ఉన్నా కానీ, Akshaya truthiya తిథి ఉన్నా కానీ మనకు శుక్రహోరాలు చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఈ శుక్రహోర సమయాల్లో చేయటానికి ప్రిఫరెన్స్ అనేది ఇవ్వండి అన్నమాట. ఈ పరిహారం చేయటానికి ముఖ్యంగా మనం కట్టుబాట్లు అనేది తప్పకుండా పాటించాలి. శుద్ధబద్ధంగా ఉండేటప్పుడు మాత్రమే చేయాలి. స్నానం చేసి పరిశుభ్రంగా చక్కగా మన శుక్రవారం అంటేనే పూజ రూమ్ అంతా చక్కగా నీట్గానే ఉంటుంది. మామూలుగా యాజ్ యూజువల్గా మనం దేవుడికి పెట్టేసుకొని తర్వాత ఈ పరిహారం అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా సాయంత్రం ఉదయం కుదరని వాళ్ళు సాయంత్రం 8 నుంచి 9 లోపల అనేది చేసుకోవచ్చు. మనం పూజ 6 గంటలకు అనేది చేసేసుకున్నా కూడా ఈ పరిహారం అనేది రాత్రి సమయంలో అయినా కూడా మీరు చేసుకోవచ్చు అన్నమాట. మధ్యాహ్నం అనేది మనం పూజ సమయానికి కేటాయించాం కాబట్టి అందువల్ల మధ్యాహ్నం ప్రిఫరెన్స్ ఇవ్వలేదండి. ఇంకా ఈ పరిహారానికి కావాల్సింది ముఖ్యమైన ఇది ఏంటి అంటే డబ్బులు. మనం డబ్బుల కోసం ఈ పరిహారం చేస్తున్నాం, కానీ కావాల్సింది కూడా డబ్బులే. అది 50 రూపాయల నోట్లు తీసుకుంటారా, 10 రూపాయల నోటు తీసుకుంటారా, లేకపోతే 100 రూపాయల నోటు తీసుకుంటారా, 500 రూపాయల నోటు తీసుకుంటారా అనేది మీ ఇష్టం. మీ దగ్గర ఎంత అయితే ఉంటుంది. కాకపోతే ఇంకొక విషయం ఏంటంటే ఈ డబ్బులు మీరు ఖర్చు అనేది పెట్టకూడదు కాబట్టి మీరు డబ్బు అనేది 10 రూపాయలైనా తీసుకోండి, 20 రూపీస్ అయినా తీసుకోండి, 50 రూపాయలైనా తీసుకోండి, 100 అయినా తీసుకోండి. మరీ 500 అన్నప్పుడు ఏంటంటే అమౌంట్ ఎక్కువ అవుతుంది కాబట్టి అంత ఖర్చులకి మన దగ్గర పెట్టిన డబ్బులు లేకుండా అన్నీ దాచిపెట్టే ఈ పరిహారానికి ఉపయోగించలేం కాబట్టి మనం తక్కువగా 10 రూపాయలు ఉన్నా పర్వాలేదు. కానీ ఈ తీసుకునే నోట్లు అనేవి కొత్తగా ఉండేలా చూసుకోండి. చక్కగా మడి చేసి అవి నల్లగా మరకలు పడి రాసి దాని మీద రాసున్న అట్లాంటివి కాకుండా వీలైనంత వరకు కొత్తగా ఉండే నోట్లు పటపట ఇంకా బ్యాంకులో నుంచి అప్పుడే వస్తాయి కదండి కొత్త పటపట నోట్లు, అట్లాంటివి అనేది తీసుకోండి అన్నమాట. ఈ పరిహారానికి ఎవరినైనా అడిగి కూడా మీరు తప్పకుండా తీసుకోవచ్చు. 10 రూపాయలైనా, 50 రూపాయలైనా, 100 రూపాయలైనా మీరు ఎన్ని తీసుకోవాలంటే మినిమం 5 అనేది కంపల్సరీగా తీసుకోవాలి. దీనికోసమే నేను చెప్పానండి, 5 నోట్స్ తీసుకున్నప్పుడు మనం 500 అంటే 5 2 2500 అవుతుంది. అంత మనం దాచిపెట్టి మన ఖర్చులకి ఇబ్బంది పడలేం కదా. కాబట్టి 10 రూపీస్ అయినా, 20 అయినా, 50 అయినా, 100 రూపాయల వరకు ఎనఫ్. తర్వాత మీరు అదనేది ఎక్కువగా మనకు డబ్బు అనేది వృధాగా ఆ లోపల పెట్టినట్టు అయిపోతుంది అనమాట. కాబట్టి వీలైనంత వరకు 100 రూపాయలతో స్టాప్ చేసుకోవచ్చు. మీరు తీసుకునే పేపర్స్ యొక్క అమౌంట్ని బట్టి కాదండి, మనం తీసుకునే పేపర్స్ కౌంట్ కావాలి. కనీసం 5 కంటే తక్కువ తీసుకుంటే వేస్ట్ అనమాట. కాబట్టి 5, 9, 11, 21 ఇలా కౌంట్లు అనేది తీసుకోవాలి. అది మీ ఇష్టం. మినిమం 5 అనేది చాలు అనేది నేను చెప్తున్నాను అనమాట. 5 పేపర్స్ అనేది తీసుకొని చెప్పాను కదా, కొత్తగా పేపర్లు పటపట అనేలా బ్యాంక్లో నుంచి తెస్తాం కదా, కొత్త పేపర్స్ అనేవి తీసుకోండి వీలైనంత వరకు. ఈ పేపర్స్ మీద ఏం చేయాలంటే 2 తమలపాకులు అనేవి తీసుకోవాలి. రెండే రెండు తమలపాకులు. ఫస్ట్ ఒక తమలపాకును పెట్టండి. ఆ పెట్టి తొడియాలనేది తీసేసి దీని మీద మనం తీసుకున్న నోట్ అనేది ఉంటుంది కదా, మనం ఏ నోట్స్ అయితే తీసుకున్నామో ఆ డబ్బులు పేపర్లు వచ్చి ఆ తమలపాకు మీద పెట్టండి. పెట్టిన తర్వాత దీనిపైన కొద్దిగా పసుపు, చిటికెడు చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, చిటికెడు పచ్చకర్పూరం. మనం డబ్బు అయస్కాంతంలో గాంధంలో మనకు రావాలి అంటే అయస్కాంతంలో మనకు చేరాలి ఎక్కువగా అనేది ఆ పచ్చకర్పూరం అనేది లక్ష్మీ కటాక్షాన్ని ఎక్కువ చూపిస్తుంది కాబట్టి పచ్చకర్పూరం కంపల్సరీగా ఈ 3 వస్తువులు ఆ డబ్బుల మీద పెట్టి తర్వాత దానిపైన మనం ఇంకొక తమలపాకును అనేది పెట్టండి. తమలపాకట అనేది పెట్టి ఒక పసుపు కలర్ దారంతో కట్టేయండి. అంటే ఆ పేపర్లో నలగకూడదండి, అందువల్ల మీరు జాగ్రత్తగా జస్ట్ కట్టామంటే కట్టామన్నట్టుగా కట్టి దానిపైన ఒక 2 పువ్వు అనేది పెట్టండి. అది చామంతి అయినా రోజ్ అయినా ఏదైనా పర్వాలేదు, 2 పువ్వు అనేది పెట్టండి. ఇది చక్కగా ఒక ప్లేట్లో పెట్టి మీ పూజ రూమ్లో పెట్టేయండి. మీ పూజ గదిలో పెట్టిన తర్వాత అది ఎలా అంటే మీరు దీపం ఎలా వెలిగిస్తారు, మనం తూర్పుకు తిరిగేటట్టు తూర్పుకి తిప్పి ఎక్కువ మంది వెలిగిస్తూ ఉంటాం కదా, తూర్పు చూసినట్టు ఈ డబ్బులు ఆ పళ్ళాన్ని పెట్టి దీని ఎదురుగ్గా ఒక చిన్న అద్దం, మనం మొహం చూసుకుంటాం కదా, ఆ అద్దం అనేది చిన్నదైనా సరే కొనుక్కొచ్చుకోండి. మీరు ఆల్రెడీ ఇంట్లో యూజ్ చేసేది కాకుండా కొత్తదిగా ఒకటి తెచ్చిపెట్టుకోండి. అది పూజ రూమ్లో ఇంకా వాడకుండా పెట్టుకోండి. ఏదైనా పరిహారాలకి మనకు చక్కగా ఉపయోగపడుతుంది. చిన్న అద్దమైనా పర్వాలేదు. దాన్ని పెట్టి మనం తూర్పుకు తిరిగేటట్టు పెట్టాం కదా, దానికి ఆపోజిట్లో అంటే మనకు అద్దంలో తెలిసేటట్టుగా దాన్ని ఎదురుగ్గా పెట్టాలి. మనం పల్లెంలో మనం చేసిన పరిహారం పెట్టున్నాం కదా డబ్బులతో, దాన్ని పెట్టిన తర్వాత దాన్ని ఎదురుగ్గా మనం అద్దం అనేది పెట్టాలి, దాంట్లో తెలిసేటట్టుగా. ఇలాగ పెట్టేసి మనస్ఫూర్తిగా మీరు లక్ష్మీదేవిని కటాక్షం అనేది కలగాలి అని చెప్పి ఆ లక్ష్మీదేవిని పరిపూర్ణంగా వేడుకోండి. అమ్మ, ఈరోజు Akshya truthiya, నేను ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా నాకు ధనం ఎక్కువగా రాబడి కలిగేలా, నేను ఎక్కువ బంగారం కొనుక్కునేలా నన్ను అనుగ్రహించు, నా ఇంట్లో నువ్వు నీ అనుగ్రహాన్ని చూపించు, నాకు లక్ష్మీ కటాక్షాన్ని కల్పించు అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకొని మీరు చక్కగా దీపం ధూప నైవేద్యం పెట్టేసి దండం అనేది పెట్టుకొని ఆ రాత్రి అంతా అలాగే ఉంచేసేయండి. పూజ రూమ్లోనే అలాగే ఉంచేసేయండి మీరు చేసిన పరిహారాన్ని. తెల్లవారి శనివారం రోజు ఆ యొక్క మనం చేసిన ఆ పరిహారాన్ని తీసుకెళ్ళి మీ బీరువాలో పెట్టుకోండి. డబ్బులు నగలు పెట్టుకునే ప్లేస్లో అలాగే ప్లేట్ తోటే కాకపోయినా అది కదలకుండా అలాగే తీసి పెట్టుకోండి. అది మనం కదల్చబడలేదు, అలాగే అనేది ఆ బీరువాలో అనేది పెట్టుకోండి. తర్వాత అంటే తెల్లవారాక కూడా శుద్ధబద్ధంగా మనం స్నానం చేశాక బీరువాలు అనేది పెట్టుకోండి. ఇక మూడో రోజు అంటే ఆదివారం రోజు వచ్చి ఆ తమలపాకుల్ని తీసి మీరు ఎవరు కాలు తొక్కని ప్లేస్లో అనేది వేసింది, చెట్టు మొదట్లో అట్లాగైనా ఇది వేసేయండి. ఆ పసుపు దారంతో ఆ డబ్బులు మాత్రం ఆ పసుపు దారం ఉంది కదా మనం కట్టింది, ఆ కట్టిన దాంతో అలాగే బీరువాలోనే ఉంచేయండి. వచ్చే Akshya truthiya వరకు అలాగే ఉంచేయండి. ఈ Akshya truthiya నుంచి నెక్స్ట్ Akshya truthiya వరకు మీకు ఎంత బాగా ధన రాబడి వస్తుంది, ఎంత బాగా ధన కటాక్షం అనేది కలుగుతుంది, మీరు ఇంకా మంచిగా బంగారం అనేది కొనుక్కోవటం, ఈ వెండి ఇవంతా విలువైన వస్తువులు కొనుక్కోవటం, మీకు విలువైన డబ్బు అనేది రావటం అనేది మీ కంట్లారా మీరే చూస్తారు. ఎంత బాగా వస్తుందో మీరే గమనించండి. తప్పకుండా యాజ్టీజ్గా ఇప్పుడు నేను చెప్పిన విధంగా చూసుకోండి. నేను క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. ఎందువల్లంటే చాలామంది కామెంట్స్లో మళ్ళీ డౌట్స్ అడుగుతున్నారు. నేను ఒకవేళ కామెంట్స్ చూడటం లేట్ అయితే కూడా మీకు రిప్లై ఇవ్వటానికి రేపు మనకు ఒక్కరోజే సమయం ఉంది కాబట్టి తప్పకుండా ఈ యొక్క ఫార్ములాని మీరు ఫాలో అవ్వండి. అది ఫ్రెండ్స్, తప్పకుండా ఇలా చేసుకొని మీరు మంచిగా లక్ష్మీ కటాక్షాన్ని పొందాలి, ఎక్కువ ధన రాబడి మీకు కలగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఇప్పుడు చెప్పిన కట్టుబాట్లు నియమాల ప్రకారం యాస్టీస్గా మనకు ఇది పరిహారం అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇంత లేట్ అవుతుంది, కానీ మనం చేయటానికైతే సింపుల్. 2 తమలపాకులు ఉంటే చాలు, ఒక 5 నోట్ అనేది డబ్బులు నోట్లు అనేది ఉంటే మనకు సరిపోతుంది అనమాట. ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అది ఈ వీడియోని తప్పకుండా సేవ్ చేసుకొని అలాగే యాస్టీస్గా చేసి మంచి ఫలితం పొందాలని కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. జై సాయిరామ్, జై వారాహిమాత.